హల్లెలూయా హల్లెలూయా, స్తుతి నీకే యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా, స్తుతి నీకే యేసయ్యా.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన వారులారా, అంతా క్షేమంగా ఉన్నారు కదా. మరలా ఈ దినాన ఒక ప్రత్యేకమైన అంశంతో పరిశుద్ధాత్మ దేవుడు మీ వద్దకు వచ్చాడు. ఈ రోజున మనం ధ్యానించబోతున్న అంశం బిడ్డలారా, క్రీస్తు కొరకు లేదా దేవుని కొరకు తెరవబడిన హృదయాలు. దేవుని కొరకు తెరవబడిన హృదయాలు ఎలా ఉంటాయి? తెరవబడని హృదయాలు ఎలా ఉంటాయి? వీటి గురించి మనం తెలుసుకోబోతున్నాం. అపొస్తలుల కార్యాలు 16వ అధ్యాయము 13 నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను, చాలా జాగ్రత్తగానండి. విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ ఉనుచుండెను. ఆమె యూదారంగు పొడిని అమ్ముకుని తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. ఇక్కడ లూదియ అనేటువంటి స్త్రీ, ఈమె గురించి చెప్పడం నా ఉద్దేశం కాదు, నా భారం కాదు. లూదియ అనేటువంటి స్త్రీ అపోస్తులైన పౌలు చెప్తున్న మాటలు యందు ఆమె లక్ష్యం ఉంచింది కనుక ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచెనని వాక్యంలో రాయబడింది. బిడ్డలారా, అసలు ప్రభువు ఎందుకు ఒక మనిషి హృదయాన్ని తెరుస్తాడు? హృదయం తెరిస్తే ఎలాగుంటుంది అద్భుతం. ఈరోజున అదే మనం మాట్లాడుతున్నాం. ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు తెరవబడుతుందంటే దేవుని మాటలు వింటున్నప్పుడు, శ్రద్ధగా వింటున్నప్పుడు. ఆ మాటలు లోక సంబంధమైన మాటలై ఉండకూడదు. అది ప్రభువుకు సంబంధించిన మాటలై ఉంటే అవి ఖచ్చితంగా ప్రభువు హృదయాన్ని తెరుస్తాడు. హృదయం తెరవడం అంటే గుండె తెరవడం కాదు, మనసు తెరవడం. మనసు తెరవబడము బిడ్డలారా, మానవ జీవితంలో అది టర్నింగ్ పాయింట్. టర్నింగ్ పాయింట్ లాంటిది అది. ఆ టర్నింగ్ పాయింట్ మనుషులు మారాలి. దేవుడిస్తున్న అవకాశాన్ని ఖచ్చితంగా ఆ పాయింట్లు, ఆ టర్నింగ్ పాయింట్లు వాడుకోవాల్సి ఉంటుంది. దయచేసి మీరు కూడా శ్రద్ధగా వినండి. లూదియ దేవుని మాటలు వింటుంది కనుక ప్రభు ఆమె మనసును తెరిచాడు. ఈ రోజున నీవు కూడా దేవుని మాట వింటుంటే ఒకవేళ నువ్వు దేవుని అంగీకరించబడకపోవచ్చు, వినకపోవచ్చు, నువ్వు వినడు. ఈ మాటలు నిజమైన దేవుని గురించి నువ్వు వింటున్నావు. ఈ మాటలు శ్రద్ధగా వింటే ప్రభువు నీ హృదయాన్ని తెరుస్తాడు, నీకు అమూల్యమైన జ్ఞానాన్ని ఇచ్చి నిన్ను ఆయన కృపలో వాడుకొనగలడు. యేసుక్రీస్తుని నమ్ముకోవాలంటే నీ అవసరం వచ్చి నమ్ముకోవడం కూడా కాదు. అసలు నువ్వు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావాలంటే నీకు తండ్రి చేత కృప అనుగ్రహించబడి ఉంటేనే నీవు వస్తావు. కృప లేకుండా నువ్వు రాలేవు. వచ్చిన నీ వల్ల దేవునికి ఉపయోగం ఉండదు. తండ్రి చేత కృప అనుగ్రహించబడిన వ్యక్తులు వస్తే వెనుకకు తిరిగి వెళ్ళిపోలేరు. వాళ్ళు వెనుకకు తిరిగి వెళ్ళరు, ముందుకెళ్ళిపోతారు వాళ్ళు. విశ్వాసంలో ఈరోజు చాలామంది ఆ సమస్యలను చూసి, బాధలను చూసి వెనక్కి వెళ్ళిపోతుంటారు. దానికి కారణం ఏంటంటే వారు ప్రభు కోసం కాదు వచ్చేది, వారి కోసమే వస్తారు. అందుకనే తండ్రి చేత కృప అనుగ్రహించబడి ఉంటేనే ఒకడు నా యొద్దకు వస్తాడు అన్నాడు. ఈ రోజున క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన మీ అందరికీ దేవుని చేత కృప అనుగ్రహించబడి ఉన్నది బిడ్డలారా. మరొక విషయం ఏంటంటే యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 66 వచనంలో రాయబడింది, కొంతమంది శిష్యులు, కొంతమంది వ్యక్తులు యేసుక్రీస్తును విడిచి వెనుకకు వెళ్ళిపోయినట్లుగా రాయబడుతుంది. ఇది విచిత్రం. యేసుక్రీస్తు ప్రభు వారు యొద్ద లాభం లేదు, యేసుక్రీస్తును నమ్ముకుంటే మనకి ఎలాంటి లాభం దొరకడం లేదు, ఎలాంటి ఆయన వల్ల మనకు దొరకడం లేదు అనేటువంటి ఆశతో, ఆలోచనతో కొంతమంది శిష్యులు ఆయనను విడిచి వెనుకకు వెళ్ళిపోయారని బైబిల్లో రాయబడింది. అక్కడ చూడండి విచిత్రంగా యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 66 చూడండి, 6.66, 666, హల్లెలూయా. అంటే 6వ అధ్యాయం 66లోనే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అంటే చూడండి 666 కనబడుతుంది అక్కడ. 666 అనేటువంటి ఆప్షన్ ఎవరి కోసం వాడవచ్చు అంటే విశ్వాసములో నుండి వెనుకకు వెళ్ళిపోయినటువంటి వారిని ఈ 666 అనేటువంటి వాడు వాళ్ళ కోసం వాడచ్చు. ఈ 666 అనేది ఎక్కడ పుట్టిందో మనకు తెలుసు కదా, ప్రకటన గ్రంథంలో పుట్టింది. ఇది నొసటి యందు చేతుల యందు వేయబడుతుంది, నొసటి యందు చేతుల యందు వేయబడుతుంది. ఈ కోడ్ ఎవరికుంటే వాళ్ళకు మాత్రమే క్రయ విక్రయములు చేయడానికి అనుమతి ఉండబడుతుంది. ఈ ఆల్రెడీ అనేక ప్రపంచాలు అనేక దేశాల్లో దీన్ని ఇన్వాల్వ్ చేశారు. నొసటి యందు చేతుల మీద, చేతి యందు నొసటి యందు వేస్తే ఆ కోడ్ ప్రకారం ఒక వ్యక్తి ఆ నిలబడితే ఆ కోడ్ ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా కూడా అనుమతి దొరుకుతుంది. దాన్ని 666 కోడ్ అంటారు. అది సీక్రెట్గా ఉంటుంది, రహస్యంగా ఉంటుంది. మనం అనుకున్నట్టుగా 666 అని 3 సిక్స్లు కనబడు. 3 సిక్స్లు ఇక్కడ కనబడుతున్న యోహాను సువార్తలో. ఎవరయ్యా వాళ్ళంటే యేసుక్రీస్తులో భోజన పదార్థాల కోసము, లోక సంబంధమైన వస్తువుల కోసము వెంబడించి అవి దొరకక వెనుకకు వెళ్ళిపోయిన వారందరూ కూడా 666 ముద్రను కలిగిన వ్యక్తులే. 666 అనేది ఈరోజు ఆల్రెడీ ఈ ప్రపంచంలో ఎంటర్ అయిపోయింది. అది ఉంటేనే క్రయ విక్రములు ఆన్లైన్లో పర్చేజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏటీఎమ్స్లో కానివ్వండి, ఇప్పుడు ఈ ఆధార్ కార్డు నెంబరు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆన్లైన్ పరంగా నడుస్తున్నది. ఇవన్నీ కూడా సీక్రెట్. మనిషికి నొసటి యందు చేతి యందు సీక్రెట్గా అయ్యబడేదే 666. ఈ 666లో ఈ నెంబర్ను బుద్ధి గలవాడు మాత్రమే గ్రహిస్తాడు. అంటే బుద్ధి లేనివాడు దానిలో పడిపోతాడు, పడిపోయి వెనకెళ్ళిపోతాడు విశ్వాసం నుంచి. దేవుడు కావాలా తిండి కావాలంటే తిండే కావాలంటాడు వాడు, అందుకనే బ్యాక్ వెళ్ళిపోతారు. రోజున అలాంటి విశ్వాసం మనకు ఉండకూడదు యేసునామమున. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి కోసము లేఖనం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ లేఖనం చెప్తుంది, నాగటి మీద చెయ్యి వేసి ఎనుక తట్టు తిరుగువాడు నా పాత్రుడు కాడు. నాగటి మీద చెయ్యేసి పొలానికి వెళ్ళిపోవాలి కానీ వెనక్కి చూడకూడదు. అలాగే విశ్వాసంలో యేసు ప్రభు వైపు చూసి వెళ్ళాలే కానీ ఆయన వైపు చూసి వెనుకకు తిరిగేవాడు ఆయన పాత్రుడు కాడు. 6వ అధ్యాయం 68 యోహాను సువార్త 6:68 ప్రకారము అక్కడ రాయబడింది చూడండి. 6వ అధ్యాయము 68 ప్రకారము, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు ఎనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. 666 పర్సన్స్ వీలే. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారని శిష్యులను అడిగాడు. అడిగితే అయ్యా, అక్కడ పేతురు అంటాడు, సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళుదుము? సీరియల్ కోసం వెళ్తే గంట సేపు ఏడిపిస్తారు, సినిమాకి వెళ్తే 2 గంటల సేపు అయిన తర్వాత అయిపోతుంది, మందు తాగితే ఆ రోజు వడికి ఉంటుంది, బాధలు తెల్లారి యథావిధే. ఎవని యొద్దకు వెళ్ళినా పరిపూర్ణమైనటువంటి శాంతి లేదయ్యా, నెమ్మది లేదు. కనుక నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. పేతురు చెప్తున్నాడు, సీమోను పేతురు. ఏం పేతురు, మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా? వీళ్ళు కొంతమంది వెళ్ళిపోయారంటే, అయ్యా ఎవని యొద్దకు వెళ్ళగలము? యేసునిడిచి బ్రతకగలరా? యేసునిచ్చి మనుగడను కొనసాగించగలమా మేము? లేదయ్యా, మేము నీవు దేవుని పరిశుద్ధుడవని విశ్వసించి ఎరిగి ఉన్నాము అని తన అనుభవాన్ని వ్యక్తం చేశాడు. బిడ్డలారా, తెరవబడిన హృదయం కలిగిన వారు ఎప్పుడు వెనుకకు వెళ్ళలేరు. తెరవబడిన హృదయం కలిగిన వారు దేవుని కోసం ముందుకెళ్తారు. వాళ్ళు రోగాల కోసము సమస్యల కోసం వచ్చేవారు నిలవలేరు బిడ్డలారా దేవుళ్ళు. ఎందుకంటే వాళ్ళకి శ్రమలు వస్తాయి, సమస్యలు వస్తాయి. బైబిల్లో రాయబడింది అపోస్తుల కార్యములో అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలట. ఈరోజు విశ్వాసము సేవకులు ఏం బోధిస్తున్నారంటే అనేక సుఖాలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలని. నిజమేనా? లేఖనం చెప్తుంది అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలని. సుఖాలు అనుభవిస్తే నరకానికి వెళ్తాం.
అందుకనే రోగముల కోసము సమస్యల కోసం వచ్చేవారు దేవునిలో నిలవలేరు. వాక్యమును విని వచ్చిన వారు ఎప్పుడు వెనుకకు వెళ్ళలేరు. హల్లెలూయా. సమస్యల కోసం వచ్చిన వారు ముందుకు వెళ్ళిపోతారు, నిలవలేరు. వాక్యం కోసం వచ్చిన వారు నిలవకుండా ఉండలేరు. ఇదే మిరకల్. ప్రభు చెప్తుంది వాక్యము, ప్రభు యొక్క వాక్యం గురించి. ప్రభువు ఒక మనిషి యొక్క హృదయం తెరవకపోతే మనుషులు తమ ఆత్మలు తీవ్రపడతారు. బిడ్డలారా, మనుషులకు దేవుడు హృదయం కాక తెరిస్తే ఆ మనిషి యొక్క హృదయం తెరవబడితే ఆ మనిషి లోకంలోనికి వెళ్ళిపోవడానికి ఇష్టపడడు, దేవుళ్ళలో ఉండడానికి ఇష్టపడతాడు. చూడండి, ఇందనకు చదివిన అపోస్తల కార్యాలు చూస్తే లూదియ ప్రభు హృదయం తెరిచాడు. వెంటనే దైవ సేవకులు తన ఇంటికి తీసుకెళ్ళింది, తన కుటుంబాన్ని అందరికీ బాప్తిసం ఇచ్చింది. అదే అధ్యాయం చివరికి వెళ్ళిపోండి, ఆమె అపోస్తులైన పౌలు జైలుకి వెళ్ళిపోతాడు. ఆ టైంలో ఆమెకి ఇచ్చిన తర్వాత జైలుకి తీసుకెళ్ళిపోతారు. జైలుకి వెళ్ళి వచ్చేసరికి తన ఇంట్లోనే ఒక గృహ సంఘాన్ని పెట్టింది లూదియ. హృదయం తెరవబడిన వారు క్రీస్తు కోసం అద్భుతాలు చేస్తారు, దేవుని కోసము మహత్కార్యాలు జరిగిస్తారు. ఆమె జైలుకి వెళ్ళి వచ్చేసరికి లూదియ కుటుంబంలో ఒక గృహ సంఘాన్ని పెట్టేసింది. అది వండర్. ప్రభువు ఒక మనిషికి హృదయం తెరవకపోతే ఆ మనిషికి వారికి ఆరాటం ఎక్కువ ఉంటుంది, ఆతృత ఎక్కువ ఉంటుంది. ఆత్మ సంబంధమైన తీవ్రత వేరే, తన ఆత్మలో పడే తీవ్రత వేరే. బైబిల్లో రాయబడింది బిడ్డలారా. ఈ రోజున చాలామంది దేవుని నమ్ముకున్న మనము విగ్రహారాధన చూసి, విగ్రహారాధన సంబంధికులైన మనుషులు చూస్తే మనకు చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో, ఎందుకు ఇలాగైపోతుంది, ఎందుకు వీళ్ళు ఇలాగూ విగ్రహాలను పూజించి నరకానికి వెళ్తున్నారని తీవ్రపడతాం. అయితే బైబిల్ లేఖనంలో కూడా ఒక వ్యక్తి గురించి రాయబడింది. అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయం 24 వచనం చూడండి. అపోస్తుల కార్యాలు 18:24 ప్రకారము, 18వ అధ్యాయము 24 వచనం ప్రకారము, యోహాను మన అపోస్తుల కార్యాలు 18:24 ప్రకారము, అలెగ్జాంద్రియా వాడైన పౌలు అనేటువంటి అపోల్లో అనేటువంటి ఒక యూదుడు ఉన్నాడు. అతడు గురించి రాయబడింది బిడ్డలారా, అతడు విద్వాంసకుడును లేఖనముల యందు ప్రావీణ్యుడై ఉన్నాడట. హల్లెలూయా. అతడు ప్రభువు మార్గం విషయమై ఉపదేశం పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిసం మాత్రం తెలుసుకుని వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరంగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడనారంభించెను. అపోస్తుడైన అపోల్లో అనేటువంటి వ్యక్తి, అతని గురించి రాయబడింది లేఖనాల్లోనంటే విద్వాంసకుడట, విద్వాంసుడు, లేఖనాల యందు ప్రావీణుడట. అయితే ఈ విగ్రహారాధన చూసిన వ్యక్తులు అయ్యో వీళ్ళు మారితే బాగుండు, వీళ్ళు ఎట్టనైనా మారాలని చెప్పేసి తాపత్రయపడి ఆరాటపడే వ్యక్తుల మాదిరిగానే ఈయన కూడా ఏదో ఎరగదిద్దాం పలగదిద్దాము, రాత్రికి రాత్రి వీళ్ళందరినీ మార్చేసి నా సువార్త చెప్పి నా టాలెంట్ వాడి నేను వీళ్ళని మారుద్దామని తన ఆత్మలో ఆరాటపడుతున్నాడట. తన ఆత్మలో, బైబిల్ చూడండి, తన ఆత్మ వేరు, పరిశుద్ధాత్మ వేరు. తన ఆత్మతో బోధించే వాని వల్ల ఉపయోగాలు ఉండవు. పరిశుద్ధాత్మ చేత బోధించే వాని వల్లనే సమాజానికి ప్రజలకు లాభం కలుగుతుంది. తన ఆత్మలో తీవ్రపడ్డాడు, ఎందుకంటే ప్రభు హృదయం తెరవలేదు కాబట్టి. అప్పుడు ఆకుల ప్రిస్కిల్ల అనేటువంటి వాళ్ళు విని అతను చేర్చుకున్నారట. చేర్చుకొని 26 వచనంలో దేవుని మార్గం గురించి మరి బాగా చెప్పారట. దేవుని మార్గము నువ్వు చెప్తున్నట్టుగా కాదు నాయనా, ఇదిగో ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అని చేర్చుకొని చెబితే అతడు చూడండి 28వ వచనంలో యేసే క్రీస్తు అని లేఖనాల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగంగాను ఖండితంగాను వాదించుచూ వచ్చెను, ఖండించుచూ వచ్చెను. That is the true. ఎప్పుడైతే తన ఆత్మలో తీవ్రపడ్డాడో ప్రభు హృదయం తెరవకుండా ఏదేదో చెప్తున్నాడు, ఏదేదో కాలం ఎలా వస్తున్నారు. ఈ రోజున సేవకులు కూడా మొదలు పెడతారు కానీ ముగింపు తెలియదు. ఈరోజు చాలామంది మొదలు పెట్టమంటే మొదలు పెడతారు కానీ ముగింపు తెలియదు. ఎందుకంటే వారిలో వారికి ఆత్మ సంబంధమైన ఆ తీవ్రత కంటే తన ఆత్మలో తీవ్రత ఉంటుంది. అపోల్లో కూడా తన ఆత్మలో తీవ్రపడి ఏదోదో పగలదీద్దాం ఎరగదీద్దామని అనుకుంటే అకుల ప్రిస్కిల్ల అనేటువంటి విశ్వాసులు విని ఏమన్నారంటే, బాబు అది కాదు నాయన, సువార్తను ఇలా చెప్పాలి, ఈ విధంగా చెప్పాలని సువార్త మర్మాన్ని వారికి ఆయనకి విడదీసి చెప్పారు. అప్పుడు యేసే క్రీస్తు అని బహిరంగంగా యూదులతో వాదనకు దిగి వాళ్ళను ఒప్పించి ఖండించే బోధన చేయడం తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే బిడ్డలారా, ఒక మనిషిని ప్రభు హృదయం తెరవాలి. ఇతడు ఎన్ని డిగ్రీలు చదివాడు, ఎంటీహెచ్ చేశాడు, డిటిహెచ్ చేశాడు, ఓ మహాప్రావీణ్యుడు, విద్వాంసుడై ఉన్నాడు. కానీ ఇతనికి ప్రభు హృదయం తెరవలేదు పాపం. చాలామంది అంటారు, అయ్యా మేము అది చేసినాం, ఇదిగో మాకు ఆ పట్టా ఉంది, ఈ పట్టా ఉంది, ఆ డిగ్రీ ఉంది, ఈ డిగ్రీ ఉంది అంటారు. కానీ వీళ్ళకి సువార్త చెప్పడమే రాదు. ప్రాక్టికల్గా ఒక విశ్వాసికి సువార్త ఎలా చెప్పాలో తెలియదు. అపోల్లో అదే స్థితిలో ఉంటే అకుల ప్రిస్కిల్ల అనేవారు చేర్చుకొని వాక్యాన్ని విశదపరిచారు, అది కాదు ఇలా చెప్పాలని. ఈ రోజున ఈ మనసుందా బిడ్లారా? వింటారా నాయనా? అది కాదు ఇలా చెప్పాలి సువార్తను అంటే చెప్తే వింటారా? వినరు. మాకు నువ్వు చెప్తావా?
మాకు నువ్వు నేర్పిస్తావా? మేము ఇదిగో ఢిల్లీలో చేశాము, మేము బెంగళూరులో చేశాం, మేము కేరళలో చేశాం, మేము మీ దగ్గర నేర్చుకునే బలహీనులం కాదు అంటారు. నేర్చుకునే గుణం ఎక్కడిది? నేర్చుకునే మనసు ఎక్కడిది? ప్రావీణ్యుడు విద్వాంసుడైనటువంటి అపోల్లో నామమాత్ర విశ్వాసులైన అకుల ప్రిస్కిల్లా వాళ్ళు నేర్పుతుంటే నేర్చుకుని సువార్త ప్రకటనను బహిరంగంగా ప్రకటించాడు. ప్రభువు హృదయం, ఆయన హృదయం ఎప్పుడు తెరిచాడో తెలుసా? అకుల ప్రిస్కిల్లా వారి యొక్క సువార్తను విన్నప్పుడు ప్రభువు ఆయన హృదయాన్ని తెరిచాడు. తను చదివిన లేఖనానుసారమైనటువంటి క్రీస్తు వేరు, అకుల ప్రిస్కిల్లా ద్వారా నేర్చుకున్న యేసే క్రీస్తు అనేటువంటి మర్మం వేరు. ఇది తెలుసుకున్నాడు. అందుకనే ప్రపంచంలో ఆ అనేక ప్రజలకి సువార్తను యూదులకు చెప్పగలిగాడు ఆయన. ఆనాటి ప్రజల యూదులకు చెప్పగలిగాడు. ఈ రోజున బాగా చదువుకొని ఉద్యోగ ట్రైనింగ్ చేసిన వ్యక్తులు ఎలా బోధిస్తారో తెలుసా బిడ్డలారా? యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డాడు కదా. సిలువ వేయబడ్డప్పుడు సైనికులు ఆయన వస్త్రాన్ని పంచుకున్నారు, తలలో కిరీటం పెట్టారు, సిలువేశారు. ఒక వేద పండితుడు, ఒక బాగా చదువుకొని బైబిల్ ట్రైనింగ్ చేసిన ఒక వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు నీ పక్కలో బల్లెం పొడిచాడు కదా, ఆ బల్లెం పొడిచినప్పుడు గుండెలో ఉన్న రక్తం అంతా కారినది కదా, ఆ కారినప్పుడు వచ్చినటువంటి నీళ్లు ఆ సైనికుని మీద పడి ఆ సైనికునికి కండు లేకపోతే కండ్లు మసకలు కనబడుతుంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం నీళ్ళ మాదిరిగా ఉన్నది, అది వచ్చి ఈయనకు స్వస్థత కలిగించింది అని చెప్పడం ఒక ఆయన చెప్తున్నాడు. ఎంత విచిత్రం చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారిని పక్కలో బల్లెం పొడిచిన వ్యక్తి పొడిస్తే ఆ రక్తము తగిలి అతనికంటే గుడ్డివాడైన సైనికుడు మంచిగా కళ్ళు పొందుకున్నాడంట. చూడండి, వినటానికి ఎంత సంతోషంగా ఉంది, ఇది నిజమే కదా అనిపిస్తుంది, కానీ ఇది అవాస్తవమైన విషయము. బైబిల్ ట్రైనింగ్లు చేసి వాక్యం చెప్పమంటే ఇలాగే చెప్తారు. మనుషులను ఊరడింపజేయడం, ఉద్రేకానికి గురి చేయడం. ఆత్మ సంబంధమైన ఉద్యమం వేరు, శారీరక సంబంధమైన ఉద్రేకం వేరు. వాస్తవాన్ని చూడండి. రోమా సామ్రాజ్యం అంటే ఏంటండి? రోమా సామ్రాజ్యము ప్రపంచాన్ని పాలించినటువంటి సామ్రాజ్యాల్లో చివరి సామ్రాజ్యం రోమా సామ్రాజ్యము. రోమా సామ్రాజ్యంలో పోలీసు ఉద్యోగం రావడమే ఎక్కువ. ఈరోజు బొర్రలు పెట్టుకున్న వాళ్ళకి పోలీసు ఉద్యోగం ఇస్తారా? కుంటోడికి గుడ్డోడికి పోలీసు ఉద్యోగం ఇస్తారా? కండ్లు మసకలేని వాళ్ళకి మన గవర్నమెంట్లో ఉద్యోగం వస్తుందా? వస్తే ఆ ఉద్యోగం వచ్చినోడి వల్ల దొంగలకి చాలా లాభాలు జరుగుతాయి. అలాగే రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి సైనికుడు గుడ్డివాడైతే అతనికి ఉద్యోగం కూడా ఇయ్యరు.
చాలా స్ట్రిక్ట్ ఆ కంట్రీలో ఉద్యోగం రావాలంటే. చూడండి, ఒక ఆయన ఇలా చెప్తుంటే నాకు ఆశ్చర్యమైంది. అది కాదు నాయన ఇలా చెప్పాలంటే, ఏందండి నేను ఎంటీహెచ్ చేశాను నాకు చెప్తావా అంటున్నాడు ఆయన. ఎందు అప్పుల్లో విద్వాంసుడే అయినా సువార్తను చెబితే, అకుల ప్రిస్కిల్ల విశ్వాసులైన చెబితే శ్రద్ధగా విన్నాడు. శ్రద్ధగా విని అది విన్నదాన్ని పాటించాడు ఆయన. ఇని నేర్చుకున్నాడు ఆయన. ఇని నేర్చుకునే బుద్ధి ఉందా ఈరోజు? ఇని నేర్చుకునే విశ్వాసం ఉందా ఈరోజు? నేను అది చేశాను ఇది చేశానని ప్రగల్భాలు పలుకుతున్నారు. అందుకనే దేవుడు వదిలేశాడు. దేవుడు వదిలేశాడు. అందుకనే దేవుడు వదిలేసిన వ్యక్తికి మాటలు ఎక్కువ వస్తాయి, జీవితం తక్కువగా ఉంటుంది. నువ్వు వదలబడ్డావా? దేవుని చేత పట్టబడ్డావా? పట్టబడితే నువ్వు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటావు. నీ హృదయాన్ని ప్రభువు తెరిస్తే నువ్వు నేర్చుకుంటావు ఎక్కువగా. ఒక భక్తుడు అంటాడు, ఒక ఆత్మీయమైన వ్యక్తి చిన్న పిల్లాడు వాక్యం నేర్పుతున్నా నేర్చుకుంటాడు. ఎందుకో తెలుసా? ఏలీ గొప్ప దైవజనుడే, కానీ దేవుడు ఎవరితో మాట్లాడాడు? కుమారుడు, చిన్న బాలుడైన సమూయేలుతో మాట్లాడాడు. మాకు తలలు నెరిసినాయి, మేము బోధలు చేసి మేము అది చేశాము, ఇది పగల తీసాము, మేము ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారేమో. బాలుడైన సమూయేలుతో మాట్లాడిన దేవుడు ఏలియా ఎంత గొప్పవాడైనా, ఏలి ఎంత గొప్పవాడైనా ఏలీతో మాట్లాడలేదు, సమూయేలుతో మాట్లాడాడు. ఈ రోజున దేవుని మాటలు వింటున్న నీ హృదయాన్ని ప్రభువు తెరిస్తే నువ్వు కూడా నేర్చుకుంటావు ఎక్కువగా. నేర్చుకున్నది ఇతరులకు నేర్పిస్తావు నువ్వు. హల్లెలూయా. నేర్చుకుంటున్నావా సోదరుడా? ప్రభువు నీ హృదయం తెరిచాడా? ప్రభువు నీ హృదయం తెరవకపోతే దేవుని మాటను శ్రద్ధగా ఇను. నువ్వు శ్రద్ధగా వినే మనసు నీకుంటే, శ్రద్ధగా నేర్చుకునే మనసు నీకుంటే, బైబిల్ చెప్తుంది కీర్తనల గ్రంథం 119వ కీర్తనలో, దేవుని వాక్యము వెల్లడి అగుట ద్వారానే తెలివి లేని వారికి తెలివి కలుగునట, మూర్ఖులకు కూడా జ్ఞానమునిచ్చేది దేవుని వాక్యము. స్వాభావికంగా ఉన్న మూర్ఖత్వాన్ని కూడా తొలగించే శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుని వాక్యాన్ని నువ్వు వింటుంటే నీ మూర్ఖత్వం కూడా పారిపోతుందట. పారిపోయే వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకునే వ్యక్తివై నువ్వు ఉండాలి. చూడండి, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 130వ వచనంలో, నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును. అవును, మన హృదయము చీకటితో నిండబడింది, మన హృదయము గర్వంతో నిండబడింది, గర్వం అనే అంధకారములో ఉన్నది. ఆ అంధకారములో నీకు దేవుని వెలుగును పంపించగలిగితే, రాయబడింది చూడండి, అవి అనగా దేవుని వాక్యములు తెలివి లేని వారికి కూడా తెలివి కలిగించును.
మూర్ఖుడవైనా, స్వాభావికంగా గర్విష్ఠువైనా, లోక సంబంధమైనటువంటి నిర్ణయాలతో నీకు నువ్వే పొగుడుకుంటున్న వ్యక్తివైనా వాక్యం చెప్తుంది, దేవుని వాక్యముని వెల్లడగుతుంటే అది నువ్వు వింటే నీ హృదయంలోనికి ఆ వాక్యం పోతే ఆ హృదయము డార్క్ అయినా లైట్ అయిపోతుంది, వెలిగించబడుతుంది నీ హృదయం. తెరవబడినటువంటి హృదయాలు వెలుగుతో నింపబడతాయి. లూదియ హృదయము తెరవబడింది. తెరవబడడం అంటే వెలిగించబడింది. వెలిగించబడిన ఆమె కాముగుందా సైలెంట్గా? తన కుటుంబాన్ని వెలిగించుకుంది. క్యాండిల్ ఒకటే ప్రపంచాన్ని, లోకాన్ని ముట్టించగలదు. అలాగే లూదియ ఒక్కతే నమ్ముకుంది ఇంట్లో, తన కుటుంబాన్ని అంతటిని క్రీస్తు కొరకు వెలిగించింది. మరి నీ ఇంట్లో ఎంతమంది తెరవబడిన హృదయాలు ఉన్నాయి? నీ ఇంట్లో నీ భర్త మారాడా? నీ భార్య మారిందా? నీ పిల్లలు మారబడ్డారా? అవే దేవుని క్రీస్తు తెరవబడిన హృదయాలంటే. తెరవబడిన హృదయము క్రీస్తుకు నిలయం. క్రీస్తు నివసిస్తాడు అక్కడ, యేసు క్రీస్తు నివసిస్తాడు అందులో. వెలుగులో, ఆ క్రీస్తు యేసు ప్రభు వారి యొక్క వెలుగులో నీ జీవితం అంతా నూతనపరచబడుతుంది. హల్లెలూయా. బిడ్డ, నీ ఇంట్లో ఎంతమంది హృదయాలు తెరవబడ్డాయి? నీ హృదయం ఒకటే తెరవబడిందిలే సరిపోతుంది అనుకుంటావా? లేదు. క్రీస్తుకు నీ కుటుంబం కావాలి, దేవునికి నీ కుటుంబం కావాలి. లూదియ ఒక్కటిది నమ్మినది, తన కుటుంబాన్ని మొత్తాన్ని వెలిగించుకున్నది. తన కుటుంబం మాత్రమే కాదు, తన వీధిలో ఉన్నటువంటి వారిని అందరినీ వెలిగించింది. తన వీధినే కాదు, తన ఊరిలోనికి ప్రజలను వెలిగించింది. నువ్వెంతమందిని వెలిగించావు బిడ్డ? నీ కుటుంబంలో నీ పిల్లలను క్రీస్తు కొరకు వెలిగిస్తున్నావా? తెరవబడడానికి తెరవబడే హృదయాలను క్రీస్తు కొరకు మీరు అంగీకరిస్తున్నారా? ప్రతిరోజు బైబిల్ రీడింగ్ జరుగుతుందా మీ ఇంట్లో? ప్రతిరోజు ప్రార్థన, కుటుంబ ప్రార్థన జరుగుతుందా మీ ఇంట్లో? దేవుని వాక్యమును వింటున్న నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యొక్క, దేవుని యొక్క వాక్యమును వింటుంటే నీ హృదయము ప్రభువు తెరుస్తాడు. ప్రభువు తెరిస్తే ఆ హృదయం క్రీస్తు నిలయం అవుతుంది. నీవు వాక్యాన్ని వినకపోతే బిడ్డ, నీ హృదయం అంధకారం అవుతుంది. కొంతమంది అంటుంటారు, అయ్యా మేము నిలబడలేకపోతున్నాము, మేము నిలవలేకపోతున్నాము, రాలేకపోతున్నాము, పోలేకపోతున్నాము. ఎందుకు తెలుసా నీకెందుకో? నీ యందు వాక్యానికి చోటు లేదు. వాక్యములో చోటు లేకపోతే నీ హృదయంలో క్రీస్తు యొక్క మొలకలు మొలవలేవు. ఎండిపోయిన భూమిలో విత్తనాలు మొలవగలవా బిడ్డలారా? నీ హృదయం ఎండిపోయింది, అందుకే నేను నిలకడలేదు. ఏ పెళ్ళిళ్ళు, ఏ పేరంటం చూసినా, ఎక్కడ అడావుడవుతున్నా తట్టుకోలేకపోతున్నావు, ఆనందం తట్టుకోలేకపోతున్నావు. సంచలమైన మనసు, దిమనసుకు కలిగి లోక సంబంధంగా సంతోషించడానికి ఆరాటపడుతున్నావు. లోక సంబంధమైన సంతోషం కావాలంటే బిడ్డలారా, క్రీస్తులో అది లేదు. క్రీస్తులో ఉన్న సంతోషము లోక సంతోషం కంటే గొప్పది.
క్రీస్తు కోసం నీ హృదయం తెరిస్తే ఆ వాక్యము ద్వారా నీ హృదయం సంతోషపరచబడుతుంది, సంతోషించబడతావు నువ్వు, ఆనందించబడతావు నువ్వు. దేవుని కోసం నీ హృదయాన్ని ఇప్పుడే తెరువు. లూదియ లాంటి మనసు, అపోల్లో లాంటి మనసు, అలాంటి హృదయం నువ్వు తెరవబడాలి. నువ్వు వాడబడాలంటే ముందు నేర్చుకునే వాడవై ఉండాలి, నేర్చుకుని ఇతరులకు నేర్పే వ్యక్తివై ఉండాలి. అట్టి కృప దేవుడు నీకిచ్చి నేను వాడుకోవాలని ఒక సేవకుడిగా నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడైన మా ప్రభువా నీకు వందనాలు, నీతిమంతుడా నీకు వందనాలు, లోకరక్షకుడా నీకు వందనాలయ్యా. ఈ నీ మాటల ద్వారా మాతో మాట్లాడుతున్నావు, ఈ నీ మాటల ద్వారా ప్రభువా మమ్మల్ని హెచ్చరిస్తున్నావు. మాకు తెలియజేసిన ప్రతి అంశం కొరకే వందనాలు. ఈ దినాన ప్రభువా తెరవబడిన హృదయాలు, ప్రభువా క్రీస్తు కొరకు తెరవబడిన హృదయాలు ఏవో, తెరవబడిన హృదయాలు ఏవో, తెరవబడితే ఎలాగూ హృదయాలు ఉంటాయో ప్రేక్షకులకు మీరు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను తాకండి, ప్రతి బిడ్డ యొక్క జీవితంలో అద్భుతాలను జరిగించండి అయ్యా. నేర్చుకునే మనసునివ్వండి అయ్యా. ప్రతి బిడ్డను మీరు దీవించి మీరే నీ నామానికి మహిమకరంగా వాడుకునమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో మరోసారి వందనాలు. ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతున్నారని మేము విశ్వసిస్తున్నాము. ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేయగలము. ఇంకా ఈ కార్యక్రమాలకు మీరు ఏదైనా ఆశీర్వాదకరంగా ఉండి ఈ కార్యక్రమాలు నడిపించాలనుకుంటే మాకు తెలియచేయండి. మేము ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయగలం. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. షలోమ్.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. నీ ఆత్మశక్తిని నాకొసగుమా, నీ ఆత్మశక్తిని నాకొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నీయుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. మండుచున్న పొదలో అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, మండుచున్న పొదలో అగ్నివై భక్తుడు మోషేతో మాట్లాడిన దేవా, నాతో మాట్లాడవా, నన్ను నడిపించవా, నాతో మాట్లాడవా, నన్ను నడిపించవా. పరిశుద్ధాత్మదేవుడా నీ శక్తితో నింపుమా, పరిశుద్ధాత్మదేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మదేవుడా నీ శక్తితో నింపుమా.